నమస్తే, welcome to Aadhan. నేను కృష్ణవేణి. ఒక పార్టీ ముసుగు వేసుకుని ఫేక్ ప్రొఫైల్స్తో ఇతర పార్టీల్లోని మహిళా నాయకురాళ్లపై, ఇతర పార్టీ నాయకుల ఇంట్లోని ఆడవాళ్లపై తప్పుడు కూతలు కూస్తున్న ట్రోల్స్ పై తాట తీసే పనిలో పడ్డారు ఆంధ్రప్రదేశ్ పోలీసులు. నిజం చెప్పాలంటే గత ఐదు సంవత్సరాలుగా ఈ సంస్కృతి ఆంధ్రాలో మరింత విపరీతంగా పెరిగింది. వైసీపీ పాలనలో సాక్షాత్తు ఆ పార్టీ నాయకులే ఈ విష సంస్కృతిని పెంచి పోషిస్తూ కొంతమంది మూకలకు పార్టీ నుంచి జీతాలు కూడా అందించేవారు. ఇదే అదనుగా చేసుకొని ప్రభుత్వ అండను చూసుకొని తమ పైశాచికత్వాన్ని ప్రదర్శిస్తూ ప్రతిపక్ష టీడీపీ, జనసేనలోని మహిళా నాయకురాళ్లను, ఆ పార్టీ నేతల ఇంట్లో ఆడవాళ్లని దూషిస్తూ వాళ్ల ఫోటోలను అసభ్యకరంగా మార్ఫ్ చేస్తూ వాళ్లను మానసికంగా క్షోభకు గురిచేశారు. ఇవన్నీ వైసీపీ అధినేత కనుసన్నల్లోని జరగడం, ఆ పోస్టులను పెట్టేవాళ్లు కూడా వైసీపీ ముఖ్య నాయకుల అనుచరులే కావడంతో వారిపై చర్యలు తీసుకోవడానికి పోలీసులు భయపడేవారు. దీంతో ఆ సోషల్ మీడియా మూకలు ఎవ్వరేం చేస్తారన్న అహంతో విచ్చలవిడిగా రెచ్చిపోయారు. చివరకు ఆ మూకల ట్రోలింగ్కి ఇప్పటి సీఎం చంద్రబాబు నాయుడు, ఆయన సతీమణి భువనేశ్వరి, నారా లోకేష్, నారా బ్రాహ్మణి, ఆఖరికి వారి సంతానమైన దేవాంశ్ కూడా బలి పశువుగా మారారు. ఇక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అయితే వారికి నచ్చినట్టు మార్పు చేసుకొని పవన్ భార్య పిల్లలను విపరీతంగా ట్రోల్ చేశారు. ఇక ప్రస్తుత హోంమంత్రి అనితనైతే అత్యంత దారుణమైన మానసిక క్షోభకు గురి చేశారు. ఇప్పుడు రోజులు మారాయి. గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే విపరీతమైన ట్రోలింగ్కి గురయ్యారో వారంతా ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్నత స్థానాల్లో ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన రోజు నుంచి వారు సోషల్ మీడియాలో దుష్ప్రచారాలు చేసే వారిపై ఉక్కుపాదం మోపాలని ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ పోలీసుల నుంచి ఆశించినంత స్థాయిలో ప్రతిస్పందన రావడం లేదు. అయితే ఇదే విషయంపై పోలీసులకు చెప్పి చెప్పి విసిగిపోయిన డిప్యూటీ సీఎం పవన్ గత కొన్ని రోజులుగా బహిరంగ వేదికలపై తన అసహనాన్ని కూడా వ్యక్తపరుస్తూ తన ప్రతినిధిగా ఉన్న ప్రభుత్వాన్నే ఇరుకున పడేస్తున్నారు. అయితే పవన్ వ్యాఖ్యలను సీరియస్గా తీసుకున్న సీఎం చంద్రబాబు సోషల్ మీడియా మూకల తాట తీయాలంటూ ఆదేశాలు జారీ చేశారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు ఏర్పడిన తర్వాత నాలుగు నెలల పాటు ఎలాంటి కక్ష సాధింపు రాజకీయాలు చోటు చేసుకోలేదు. కానీ అది చేతకానితనంగా భావించారో ఏమో కానీ సోషల్ మీడియాలో కూటమి నేతలు వారి కుటుంబాల్లోని మహిళలపై మళ్లీ దారుణంగా పోస్టులు పెట్టడం ప్రారంభమైంది. ఇది కూటమి నేతలకు ఎలాంటి అసహనానికి గురి చేసిందంటే హోం మంత్రిత్వ శాఖపై డిప్యూటీ సీఎం ఫైర్ అయ్యేంత. దీంతో ఇప్పుడు ఏపీలో అలాంటి ట్రోల్స్ పై ఉక్కుపాదం మోపడం ప్రారంభమైంది. ఇప్పటికీ మూడు నాలుగు సార్లు పలువురికి నోటీసులు ఇచ్చిన పోలీసులు వారు తగ్గకపోవడంతో అరెస్టులు ప్రారంభించారు.
వీరిలో ఓ నిందితుడిని ఎంపీ అవినాష్ రెడ్డి చొరవతో వదిలేసినట్టుగా ఆరోపణలు రావడంతో ఏకంగా ఎస్పీని బదిలీ చేశారు. అనేక మంది సోషల్ మీడియా కార్యకర్తలపై కేసులు పెట్టారు. ఫేక్ పోస్టులపై అనేక సార్లు ఫ్యాక్ట్ చెక్ డిపార్ట్మెంట్ హెచ్చరికలు జారీ చేసింది. ఉద్దేశపూర్వకంగా తప్పుడు ప్రచారం చేస్తే కేసులు పెడుతున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు ఫోటోలను అసభ్యకరంగా మార్ఫింగ్ చేసి సోషల్ మీడియాలో వైరల్ చేసిన కేసులో గుంటూరు జిల్లా Y C P social media convener Meka Venkata రామిరెడ్డిని బుధవారం పోలీసులు అరెస్టు చేశారు. ఆయన్ను గుంటూరు ఎక్సైజ్ కోర్టులో హాజరుపరచగా పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించారు. మరో Y C P social media activist Inturi Ravikiran కు గుంటూరులోని అరండల్పేట పోలీసులు అదుపులోకి తీసుకుని నోటీసులు ఇచ్చి పంపించేశారు. నేతలపై అసభ్యకర పోస్టులు పెట్టేందుకు గత ప్రభుత్వం తనకు నెలకు డెబ్బై ఐదు వేలు వేతనం ఇచ్చిందని, ఫైబర్ నెట్ ద్వారా చెల్లింపులు చేసేవారని పోలీసులకు ఆయన తెలిపినట్టు సమాచారం. ప్రతిపక్ష నేతగా చంద్రబాబు ఉన్న సమయంలో రెండు వేల పంతొమ్మిదిలో సోషల్ మీడియాలో ఆయన ఫోటోలు, వీడియోలు మార్ఫింగ్ చేసి వైరల్ చేసిన కేసులో గుడివాడకు చెందిన ఇంటూరి రవికిరణ్ నిందితుడు. ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా జరుగుతున్న డిజిటల్ ప్రచారాలపై ఏపీ ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతోంది. వారం రోజుల వ్యవధిలో వంద మందిపై కేసులు నమోదు చేశారు. ట్రోల్ ముఠాలను గుర్తించే ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ఇప్పటికే పలువురు సోషల్ మీడియా ఖాతాలను మూసేసి మాయమైన వారి పాత పోస్టుల ఆధారంగా గుర్తించే పనిలో పడ్డారు. నిందితులపై కఠినమైన కేసులు పెట్టడంతో పాటు వారి అసలు ముఖాలను బహిర్గతం చేసే యోచనలో ప్రభుత్వం ఉంది. ఇక సోషల్ మీడియాలో ట్రోలింగ్కు పాల్పడుతున్న వారిని గుర్తించి వారి అసలు పేర్లు, వివరాలను, వారిపై నమోదైన కేసుల జాబితాలను బహిరంగంగానే ఉంచాలని యోచిస్తున్నారు. ఇప్పటికే సోషల్ మీడియాలో మహిళా మంత్రులు, ముఖ్యమైన నాయకుల్ని అసభ్యంగా దూషిస్తున్న పలువురిని సైబర్ బృందాలు గుర్తించాయి. వారందరికీ అసలు పేర్లను పబ్లిక్ డొమైన్లో ఉంచేందుకు సన్నాహాలు చేస్తున్నారు. పోలీసులు ఈ చర్యలతోనైనా సోషల్ మీడియా ట్రోలర్స్ తమ బుద్ధి మార్చుకుంటారేమో చూడాలి.